ఏమంటారు దాన్ని మేము వచ్చినాం. క్రికెట్ అనేది రమ్మంటే గ్రౌండ్ వాకింగ్ కూడా చేద్దాం. ఇంకా మళ్ళీ లేదు. June twenty first yoga day ఉన్నట్టుంది కదా, నేను కూడా నిన్నటికే మొదలు ఇంకా. ఇచ్చిందా ఇచ్చిందా బాగున్నారా? Jagtial పట్టణంలో అండర్ నైన్టీన్ నుంచి అండర్ ఫోర్టీన్ వరకు, అదేవిధంగా అండర్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఏదైతే క్రికెట్ కోచింగ్, అదేవిధంగా స్టేట్ టీం కోసం, డిస్ట్రిక్ట్ టీం కోసం, ఆ తర్వాత స్టేట్ టీం కోసం సెలక్షన్లో భాగంగా Jagityal పట్టణంలోని వివేకానంద స్టేడియంలో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అనేటి యువతలో వారి యొక్క భాగం కావాల్సిన అవసరం ఉంది. ఎంతైతే చదువు ఎంత అవసరమో, విజ్ఞానాన్ని పెంపొందించుకుంటే ఎంత అవసరమో, శారీరకంగా కూడా మంచిగా ఉండాలి, దారుఢ్యంగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ క్రీడలలో కూడా పాల్గొన్నప్పుడు క్రీడాకారులకు ఫిట్నెస్తో పాటు ఖచ్చితంగా ఏకాగ్రత కూడా పెరుగుతుంది. You have full concentration on the game, you can't win. So ఇటు యోగా కానీ, దీనికంటే ముందు ఫిట్నెస్ కోసం రన్నింగ్ కావచ్చు, వివిధ వ్యాయామాలు చేయడం, ఆ తర్వాత ఈ క్రికెట్ ఆడడంతో తప్పకుండా పిల్లల లోపల శారీరక శక్తి, మానసికంగా ఒక కాన్ఫిడెన్స్, ఏకాగ్రత ఇవన్నీ కూడా పెరుగుతాయని చెప్పి మరి తెలియజేస్తూ, మరి ఈనాడు జలపతి గారు, గంగాధర్ గారు, ఇక్కడ కోచెస్ పేర్లందరూ కూడా చెప్పి ఇంతకుముందు కిరణ్, రవి, హైదర్ అన్ని కొన్ని పేర్లు చెప్పారు. వారందరూ ఈ పిల్లలందరూ కూడా నిత్యం కోచింగ్తో సాయి కూడా ఉన్నాడు, అందరూ కూడా కోచింగ్ ఇస్తూ ఈ గ్రౌండ్లో ఉల్లాసపరుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి పిల్లల తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఇంతకుముందే చలిగల నుంచి మా వెంకటేష్ ఇచ్చాడు, పిల్లలు తీసుకొచ్చాను. సో పిల్లల్ని కూడా ఈ రకంగా ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. పిల్లలను చదువుతో పాటు ఖచ్చితంగా మనం ఆటలలో పోతాం.
ప్రోత్సహించాలి. గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా చోట్ల చెప్తా ఉన్నారు, భారతదేశం క్రీడలలో పూర్తి వెనుకబడ్డది. చిన్న చిన్న దేశాలకు వచ్చిన మెడల్స్ కూడా ఇంత పెద్ద సువిశాల భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉంటే కూడా మనం ఆ మాత్రం కూడా మెడల్స్ సాధించలేకపోతున్నాం. అటువంటి సందర్భంలో సీఎల్ తోటి అక్కడ యూనివర్సిటీ తోటి కొలాబరేషన్ చేసుకొని మన ప్రాంతంలో కూడా ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ప్రారంభం చేసి యువతను ప్రోత్సహించాలనే ఆలోచనతో సీఎం కప్ కూడా ఏర్పాటు చేశారు. ప్రేరణ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొనేందుకు అభినందనలు తెలియజేస్తూ ఈ కోచింగ్ జరగాలి. అయితే జలపతి గారు ఒక సమస్య చెప్పారు. మొదటి నుంచి కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అనుబంధంగా ఉంటుంది. సెలక్షన్ చాలా మటుకు ఈ మధ్యలో మనం చూస్తున్నాం, వాలీబాల్ కావచ్చు, బాస్కెట్బాల్ కావచ్చు, మన సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ అయింది. మన Jagtial జిల్లాకు Jagtial జిల్లా ఏర్పడ్డది. కానీ ఈ Jagtial జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఫామ్ చేయనిస్తలేరు అని చెప్పని అన్నారు. దాంట్లో కొన్ని పైగా క్రికెట్ అసోసియేషన్ అంటేనే రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. రాజకీయాలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి అంటే డబ్బులు ఎక్కువ ఉంటే అక్కడ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. వేరే వాటిలో ఇన్ని పైసలు లేవు. ఈ క్రికెట్లో పైసలు బాగున్నాయి, రాజకీయాలు ఎక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. మీరు కూడా పేపర్లలో టీవీలలో చూస్తూ ఉండి ఉంటారు, వాళ్ళ పేరు ఎందుకు పెట్టిండ్రు, వీళ్ళ పేరు ఎందుకు తీసిండ్రు, పెద్ద ఎత్తున నడుపుతూ ఉంటారు. కానీ నాకున్న మీరు అందరు ఇక్కడ ఈ యువత తల్లిదండ్రులు మీరు అందరు కూడా నన్ను ఇక్కడ గెలిపించడం జరిగింది ఒక శాసనసభ్యునిగా. తప్పకుండా అదేవిధంగా క్రీడాకారునిగా, క్రీడాభిమానిగా తప్పకుండా నేను కూడా ప్రయత్నం చేసి మన Jagtial జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయ్యే విధంగా, ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలు కొత్తగా అయినాయి, నిన్ననే చెప్పారు. మరి వేరే జిల్లాలో ఏం పరిస్థితి ఉంది, ఇక్కడ పది నుంచి పదకొండు అయినాయా పన్నెండు అయినాయా ఆగుతాయినాయా అని చెప్పి కూడా చూస్తాం. కాకుండా ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అదే ఎస్సీ స్టడీ సర్కిల్ ఉంటే పదకొండో Jagtial తెచ్చుకున్నాం. లైబ్రరీ మూలకు పడేసి ఉంటే స్టార్ట్ చేస్తున్నాం. సో మనం కొన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మెడికల్ కాలేజీలు ఎన్నో వచ్చినాయి, ఫస్ట్ పర్మిషన్ మనమే తెచ్చుకున్నాం. హైయెస్ట్ డబుల్ బెడ్రూమ్లు మనమే కట్టుకున్నాం. కాబట్టి అట్లనే ఇది కూడా మనం ఎక్కడా లేదు కదా, ఏ నేనేం చేస్తున్నా జలపతి గంగాధర్ అని చెప్పి వదిలేదు ఏం లేదు. తప్పకుండా మనమంతా ప్రయత్నం చేసి మిగతా జిల్లాలలో కూడా ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా విజ్ఞప్తి చేసుకొని మనం సాధిద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, నా ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్వశ్చన్ పూర్తిగా జరగాలి. Thank you. Thank you.